ఆర్థిక వ్యవహారాల్లో స్వయంగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొత్త పెట్టుబడులు చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. అయితే ఆకస్మిక ధన నష్టం సంభవించే అవకాశం ఉంది. కొత్త పనులు ప్రారంభించడంలో కొంత శ్రమ పెరుగుతుంది. కానీ పట్టుదలతో ముందుకు సాగితే విజయాలు సాధించవచ్చు. ఆరోగ్యపరంగా ప్రత్యేక సమస్యలు కనిపించవు. అయితే సాధారణ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మేష రాశి వారికి ఈ రోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం అవసరం. మీ ప్రేమ, శ్రద్ధ కోసం మీ కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి పిల్లలు మీ వైపు చూస్తారు. వారి సమయం కోసం కోరే కోరికలతో మహిళలు బాగా అలసటకి గురైనట్లుగా భావిస్తారు. మీ తీరిక లేని కార్యకలాపాల కారణంగా మీ భాగస్వామితో తగిన సమయాన్ని గడపక చాలా రోజులు అయి ఉంటుంది. ఈ రోజు ఇద్దరూ కలిసి బయటికి వెళ్లడానికి ప్రణాళిక వేసుకుంటారు. కొంతకాలంగా లోపించి ఆప్యాయతలను ఇది తిరిగి వెనక్కి తీసుకొస్తుంది. ఈ రోజు మీ ఇల్లు, మీ కుటుంబానికి మీ అవసరం ఏర్పడుతుంది. అయితే మీ కెరీర్ పైన కూడా మీరు దృష్టి పెట్టాల్సి వస్తుంది. మహిళలు వారి కుటుంబం, ఉద్యోగం మధ్య ఇరుక్కునిపోయి ఎక్కువ కష్టాలు పడతారు. మీ ప్రియమైన సన్నిహితులతో ఈ రోజు తలపెట్టిన చిన్నపాటి ప్రయాణం ఎంతో ఉత్సాహంగా, ఆహ్లాదంగా ముగుస్తుంది. మీరు ఎంతో సరదాగా కాలం గడుపుతారు. మీ జీవితాన్ని మార్చుకోవడానికి వేసే కొత్త అడుగులకు ఇది మంచి అనుకూలమైన కాలం. అయితే ప్రస్తుతం మీరు జీవిస్తున్న ప్రాంతానికి దూరంగా కూడా ఉండాల్సిన అవసరముంటుంది. మీకున్న కారుణ్యం, సహానుభూతి కారణంగా ప్రజలు మీపై ఆధారపడతారు. ఈ రోజు మీరు అంతర్ముఖి అయిన ఆమె లేదా అతను ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడడానికి సహాయం చేయగలరు. మీరు ఆ సమస్యను పరిష్కారం కూడా చేయవచ్చు. అది ఎంత చెడ్డదైనా ఇదివరకే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం వలన మీకు ఎలాంటి మంచి జరగదు. ఇది కేవలం మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. మీరు పరిష్కరించాల్సిన ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. మీ కుటుంబంతో సాయంత్రం కాలం గడపాలని మీరు కోరుకుంటారు. మీ భాగస్వామితో ఇంట్లో వండిన కేండిల్ లైట్ డిన్నర్ను మీరు ఆనందించవచ్చు. వారి పట్ల మీ అంకిత భావంపై వారికి మరింత రూఢి అవుతుంది. ఇతరులతో వ్యవహరించడానికి మీ సోమరితనం అడ్డుపడుతుంది. మీరు చేపట్టిన ప్రాజెక్టుల నిర్వహణలో మీ తెలివితేటలు, చతురతను కూడా వినియోగించరు. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. ఈ రోజు మీరు కొంత స్వల్పంగా భౌతిక అనారోగ్యంతో బాధపడవచ్చు.
దీంతో ఈ రోజు మీరు ప్రణాళిక వేసుకున్న పర్యటనను పూర్తిగా ఆనందించలేకపోతారు. మిమ్మల్ని ఏది బాధిస్తోందో దానికి ఒక వివరణ లేదా కారణాన్ని ఇవ్వాల్సిన అవసరముంది. మీ వేదనలను వివరించాల్సి ఉంటుంది. మీరు ఏది సరైంది అనుకుంటున్నారో దాని ప్రకారమే నడుచుకోండి. ఈ రోజు మీరు కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనాల్సి రావచ్చు. అయితే మీ తెలివితేటలు, విశ్లేషణా శక్తితో మీ అంతకు మీరే వాటిని పరిష్కరిస్తారు. మీరొక్కరే సెలవు తీసుకుని కొంతకాలం ఎక్కడికైనా వెళ్ళి గడపాలని అనుకుంటూ ఉంటారు. అయితే దురదృష్టవశాత్తు కొన్ని అనుకోని కారణాల వలన మీ ప్రణాళికలను మీరు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. మీ ప్రియమైన సన్నిహితులతో ఈ రోజు తలపెట్టిన చిన్నపాటి ప్రయాణం ఎంతో ఉత్సాహంగా, ఆహ్లాదంగా ముగుస్తుంది. మీరు ఎంతో సరదాగా కాలం గడుపుతారు. మీ కలల ప్రాజెక్టుపై మీ అంచనాలను తక్కువగా ఉంచండి. దాన్నుంచి ఫలాలు రావడానికి సమయం పడుతుంది. ఈలోగా వదిలిపెట్టకుండా బాగా కష్టపడుతూ మంచి కోసం ఆశతో ఉండండి. ఈ రోజు మీరు దేనికోసమో చింతిస్తారు. మీ జ్ఞానం అనుమతించినంత మేరకు వీలైనంత సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను తెలుసుకుని అప్పుడు నిర్ణయం తీసుకోండి. మీ గురించి, మీ భవిష్యత్ గురించి దృష్టి పెట్టే సమయం వచ్చింది. ఇతరుల కోసం పరిగెట్టడం, ఆలోచించడం ఆపేయండి. ఈ రోజు చాలామంది మిమ్మల్ని చూడాలని, కలవాలని, కాసేపు గడపాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ఇష్టం లేకపోతే వారిని నివారించడానికి మీ తెలివితేటల్ని వాడండి. ఈ రోజు మీకు కలిసి రావచ్చు. అయినప్పటికీ మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. చిన్న పనులు చేయడానికి కూడా ఎక్కువ ప్రయాస పడాల్సి వస్తుంది. మీ కుటుంబంతో సాయంత్రం కాలం గడపాలని మీరు కోరుకుంటారు. మీ భాగస్వామితో ఇంట్లో వండిన కేండిల్ లైట్ డిన్నర్ను మీరు ఆనందించవచ్చు. వారి పట్ల మీ అంకిత భావంపై వారికి మరింత రూఢి అవుతుంది. మీకు దగ్గరగా ఉండేవారు మిమ్మల్ని ఆధారపడదగ్గ వ్యక్తిగా గుర్తిస్తారు. ఎల్లప్పుడూ నిజాయితీగా నిలుస్తారని అనుకుంటారు. అదే సమయంలో మీరు మీ విచక్షణ ఆధారంగా పనిచేస్తారని కూడా భావిస్తారు. ఈ రోజున మీ ఉద్యోగంలో, వ్యాపారంలో తప్పులు జరగకుండా మీరు చేసిన మంచి పనులు మీకు సహాయం చేయడం గొప్పగా ఉంటుంది. ఈ రోజు మీరు కొంత స్వల్పంగా భౌతిక అనారోగ్యంతో బాధపడవచ్చు. దీంతో ఈ రోజు మీరు ప్రణాళిక వేసుకున్న పర్యటనను పూర్తిగా ఆనందించలేకపోతారు. తండ్రులు వారి పిల్లలకు మార్గదర్శకత్వం, ప్రేమ, శ్రద్ధ అందించాలి. పిల్లల అన్ని అవసరాలు తీర్చిన భావనకు వారు లోనవుతారు.
ఈ రోజు పని ప్రాంతంలో ప్రజలను తొందర పెట్టకండి. మీ చుట్టూ చెడు అభిప్రాయాలను మాత్రమే ఏర్పరుచుకుంటారు. కుట్రల పట్ల అప్రమత్తతతో ఉండండి. ప్రత్యేకించి పురుషులు జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రేమించేవారు అవసరంలో ఉన్నప్పుడు వారికి విధేయులుగా ఉంటే అది మిమ్మల్ని వారికి మరింత దగ్గర చేస్తుంది. వారు మిమ్మల్ని మరింతగా ప్రేమిస్తారు, శ్రద్ధ వహిస్తారు. మీరు అత్యున్నత తాత్విక ఆలోచనలున్న వ్యక్తిగా ఉంటారు. ఈ రోజున మీ లోతైన అవగాహన, అభిప్రాయాలకు అత్యుత్తమ అభినందన లభిస్తుంది. మీ సలహా కోసం ప్రజలు మీ వద్దకు రావచ్చు. కుటుంబంతో, పిల్లలతో తండ్రులు మరింత సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంది. మీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా తెలివైనవారు అయినప్పటికీ వాటిని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించకండి. ఇలాంటి మీ ప్రవర్తన కారణంగా ఇతరులు మీపై పగ పెంచుకుంటారు. మీ బంధాల్లో మీరు విధేయులుగా, అంకితభావంతో ఉండడంతో ఇతరులు మీపైన, మీ మద్దతుపైన ఆధారపడతారు. అదేవిధంగా మీ విచక్షణ ప్రకారం నడుచుకోండి. మీరు ఎవరి పట్ల అయినా తప్పుగా ప్రవర్తించి ఉంటే మీ తప్పులను అంగీకరించి క్షమించమని అడగడం ఎప్పుడూ మంచిదే. మీ పశ్చాత్తాపాన్ని గుర్తిస్తారు, మీకు క్షమాపణ లభిస్తుంది. ఈ రోజు మీరు పెట్టుకున్న చిన్నపాటి ప్రయాణం మీరు ఆశించిన ఫలితాలను తీసుకుని రాకపోవచ్చు. దాన్నుంచి మీరు ఏదీ సాధించకపోవడంతో మీకు అవమానకరమైన పరిస్థితులు ఎదురు కావచ్చు. మీరు మానసికంగా కష్టకాలంలో ఉన్నారు. మీ హృదయంలోని గాయాలు పూర్తిగా నయం కావడానికి కొంతకాలం పట్టవచ్చు. అయితే మీ చుట్టూ ఉన్న వారి నుంచి కారుణ్యం, సహానుభూతిని పొందుతారు. అంతేకాకుండా మీరు దాన్నుంచి తొందరగానే బయటపడగలరు. చాలా కాలంగా ఉండిపోయిన ఒక కలను సాకారం చేసుకోవడానికి మరోసారి ప్రయత్నించవచ్చు. నిజానికి ఇదివరకన్నా ఇప్పుడే మీ కలను సాధించుకోవడం మీకు తేలిక అవుతుంది. ఈ రోజు మీరు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని భౌతిక, బౌద్ధిక వ్యవహారాల నుంచి సెలవు తీసుకోండి. అనవసరమైన ఉద్రిక్తతల నుంచి బయటపడడానికి ప్రశాంత చిత్తం సహాయం చేస్తుంది. సహచరులకు మీ వ్యక్తిగత సమాచారాన్ని వెల్లడించడానికి ప్రయత్నించకండి. మీ రహస్యాలను, వ్యక్తిగత వివరాలను వెల్లడించడం మంచిది కాకపోవచ్చు. తరువాత దానికి మీరు చింతించవచ్చు. ఈ రోజు మీరు కొన్ని క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనాల్సి రావచ్చు. అయితే మీ తెలివితేటలు, విశ్లేషణా శక్తితో మీ అంతకు మీరే వాటిని పరిష్కరిస్తారు. మీ తీరిక లేని కార్యకలాపాల కారణంగా మీ భాగస్వామితో తగిన సమయాన్ని గడపక చాలా రోజులు అయి ఉంటుంది. ఈ రోజు ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళడానికి ప్రణాళిక వేసుకుంటారు. కొంతకాలంగా లోపించి ఆప్యాయతలను ఇది తిరిగి వెనక్కి తీసుకొస్తుంది. ఈ రోజు మీ ఇల్లు, మీ కుటుంబానికి మీ అవసరం ఏర్పడుతుంది. అయితే మీ కెరీర్ పైన కూడా మీరు దృష్టి పెట్టాల్సి వస్తుంది. మహిళలు వారి కుటుంబం, ఉద్యోగం మధ్య ఇరుక్కుని పోయి ఎక్కువ కష్టాలు పడతారు.
మీ ప్రియమైన సన్నిహితులతో ఈ రోజు తలపెట్టిన చిన్నపాటి ప్రయాణం ఎంతో ఉత్సాహంగా, ఆహ్లాదంగా ముగుస్తుంది. మీరు ఎంతో సరదాగా కాలం గడుపుతారు. మీరు చేపట్టిన విజయవంతం కాని ప్రాజెక్టులపై మీ శక్తిని వెచ్చించి మీరు బాగా అలసిపోయినట్లు భావించవచ్చు. మీ శక్తిని, సమయాన్ని వ్యర్థం చేసుకోవడం మానుకొని మీకు ఉత్తేజం కలిగించే వాటిని చేపట్టండి. మీ ఇంటికి, కార్యాలయానికి మార్పులు చేసే ముందు నిపుణులతో, మీకు సన్నిహితంగా ఉండే వారితో చర్చించండి. ఈ రోజు మీరు దేనికోసమో చింతిస్తారు. మీ జ్ఞానం అనుమతించినంత మేరకు వీలైనంత సమాచారాన్ని సేకరించడానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. వాస్తవాలను తెలుసుకుని అప్పుడు నిర్ణయం తీసుకోండి. ఈ రోజు చాలామంది మిమ్మల్ని చూడాలని, కలవాలని, కాసేపు గడపాలని కోరుకుంటారు. వారితో సమయం గడపడానికి ఇష్టం లేకపోతే వారిని నివారించడానికి మీ తెలివితేటల్ని వాడండి.